కానీ మతం వల్ల జరిగే విధ్వంసాన్ని కూడా చెప్తున్నాడు. అది భయమైంది బీజేపీకి. నిన్న రాజుబోడా అని అమెరికాలో ఉంటాడు సోదరుడు, ఏం చెప్పిండు? ఒరిస్సా నుండి ఏడుగురు కాంట్రాక్ట్ కిల్లర్లను పిలిపించిందట ఆంధ్రప్రదేశ్కి. ఇందులో చిన్నజీయర్ స్వామి, అదేవిధంగా బీజేపీ నాయకులు, అదేవిధంగా ఒక ఆంధ్రప్రదేశ్ ఎంపీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్, వీళ్ళందరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నదని ఆ రాజుబోడా అనే సోదరుడు వివరించిండు ఒక గంట సేపు వీడియోలో. అయితే ఆ హత్య జరిగిన తర్వాత ఈ హత్యను కప్పిపుచ్చడానికి ఎన్ని రకాల ప్లాన్లు వేస్తాను తెలుసా? ఇగో ఈయన తాగి బార్ షాపుకు ఏది ఇదిగో బార్ షాప్కు పోయి మందు కొనుక్కున్నాడు ఈయన అని నమ్మించడానికి ఇంతకు ముందే మర్డర్ చేసిండ్రు. ఆయన ముద్దే ముందే మర్డర్ చేసి ఆయన లాంటి టీషర్ట్ ఒకటి వేసి ఆయన లాంటి వ్యక్తిని ఒక బార్ షాప్కు పంపి ఆ బార్ షాప్ దగ్గర వీడియోలు తీసి ఆ వీడియోలు ఎవరికి పంపిళ్ళు? ఆర్టీఓనికి పంపిళ్ళు. మరి ఆర్టీఓనికి ఫోటోలు ఎట్లా వచ్చినాయి రా?